నమస్కారం.
నమస్కారం.
మీ పేరునా?
నా పేరు వెంకటరమణారెడ్డి.
ఏ ఊరునా?
మాది పుట్టపర్తి మండలం జగరాజుపల్లి.
జగరాజుపల్లి. ఏ పంట వేశారనా?
నేను ఇంత మునుపు మొక్కజొన్న వేస్తా అంటే దాంట్లో పెద్ద ఆదాయం లేకపోతే మిరపకు టర్న్ అయినాను.
ఉమ్, ఉమ్,
మిరపలో కొంచెం రోగాలు ఎక్కువ వచ్చినాయి. ఆకును నల్లి ఎక్కువగా, ఆకు రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉంటే రకరకాల మందులు కొట్టినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా దగ్గర ఏది రిజల్ట్ లేకపోయినప్పుడు అన్నదాత వాళ్ళతో కన్సల్ట్ అయినా, ఫస్ట్ టైం కన్సల్ట్ అయినా.
ఉమ్, ఉమ్,
కలిసి అడిగితే, అన్న వాయుయంత్రం కొట్టండి మీరు, రిజల్ట్ రాకపోతే మళ్ళీ తర్వాత రేపు వచ్చి కలిసండి అన్నారు.
ఉమ్, ఉమ్,
నేను వాయుయంత్ర ఆ రోజు తొలి రోజు స్ప్రే చేశాను.
ఉమ్,
హాఫ్ ఎకర్కు హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ వాయుయంత్ర, హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ వాయుయంత్ర స్ప్రే చేశాను. ఒకే స్ప్రేకే మరుసటి రోజు మొత్తం పురుగులన్నీ చనిపోయి పేపర్ మీద అంతా చనిపోయి మంచి రిజల్ట్ వస్తూ నాకు గ్రో మళ్ళీ ఇగురు కూడా కొత్త ఇగురు కూడా వాయుయంత్రకు వచ్చినాయి. తర్వాత నేను మళ్ళీ మళ్ళీ 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి మొత్తం వాయుయంత్రమే వాడుతున్నా. ఏ పురుగు మందు వాళ్ళ నాకు మిరప మంచి దిగుబడి వస్తుందని నేను ఆశిస్తున్నా. ఇప్పుడు
మనది కొట్టక ముందు ఎట్లా ఉండింది, వాయుయంత్రం స్ప్రే చేసిన తర్వాత ఎట్లా వచ్చిందండి?
వాయు యంత్ర వాడక ముందు నా తోటలో మిరప చెట్లు ముందు పాత పాత మొక్కలు ఉండే, అవన్నీ మొద్దు బారిపోయి పెరికేసేసిన, రోటర్ తీసాను కొట్టేసేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ కొత్తగా నాటిన మొక్కలు వాయుయంత్రం వాడిన తర్వాత గ్రోత్ పెరుగుతానే ఈల్డింగ్ వస్తానే తీస్తానే ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు హాఫ్ ఎకర్లో ఫస్ట్ క్రాప్కే ఒక టన్ను అంటే 1000 కేజీలు 40 రూపాయలతో 1000 కేజీలు అమ్మేసిన.
సూపర్ అన్న.
ఇంకా ఇగురు వస్తున్నాయి, కాయలు ఉన్నాయి. ఇంకా 2 టన్నులు 3 టన్నులు వచ్చే అవకాశం ఉంది నాకు.
ఉమ్.
40 రూపాయలతో పోతే మంచి ఆదాయం కూడా ఉంటుంది మిరపలో.
స్ప్రేయింగ్కి వాయు యంత్రం స్ప్రే చేస్తున్నారు, రోగము తగ్గుతుంది, మనకి మళ్ళీ పూత పిందె సెట్ అవ్వడం కానీ చెట్టు చిగులు రావడం కానీ అన్నీ జరుగుతున్నాయి.
వాయు అంతా ప్రతి 10 డేస్కి ఒకసారి ప్రతిసారి దొరుకుతుంది, అన్నీ జరుగుతున్నాయి.
అంటే మీకు వాయు యంత్రం మంచి రిజల్ట్ ఇచ్చింది అంటారు.
వాయు అంతా మంచి రిజల్ట్. కాకపోతే వాయు యంత్ర కొంచెం అది రేటు ఎక్కువగానే ఉంటుంది. ఇది వేరే మందులు 4 రకాల మందులు కొట్టాకంటే ఇది ఒక రకం మందు కొడితేనే పంట రిజల్ట్ ఉంది కాబట్టి నేను ధైర్యంగా దీన్నే వాడుతున్నా. రేట్ అయినా కూడా భరిస్తున్నా వాయు యంత్రం.
సూపర్ అన్న. మీకు మంచి రిజల్ట్ వచ్చింది అంటారు.
మంచి రిజల్ట్ వచ్చింది.
ఎటైనా ఇంకా నలుగురు రైతులకి చెప్తారా?
నలుగురు రైతు చెప్తా నలుగురు రైతు చెప్తా.
ఖచ్చితంగా. కొట్టక ముందు మన దాంట్లో నల్ల త్రిప్స్ కానీ అవన్నీ బాగా గమనించారు.
బాగా గమనించామండి. ఎక్కువగా పేపర్ మీదనే మనం పేపర్ పరిచింటే పేపర్ మీదనే మొత్తం కుప్పలు కుప్పలు రాలుతున్నాయి. ఈ వీడియో తీసుకుపోయి అన్నదాత షాప్ కొత్తచేరు వాళ్ళకు నేను వీడియో చూపించాను. వాళ్ళు వచ్చి పొలంలో చూసిన తర్వాత ఈ మందు కొట్టండి, అన్నదాత ఇది వాయు యంత్రం కలిపి కొట్టండి, కొట్టిన తర్వాత రిజల్ట్ చూడండి.
ఎక్కడ తీసుకున్నారన్న మందు అది?
మీ కొత్త చెరువు అన్నదాత షాప్లో పెనుగొండ రోడ్డు నందు షాప్ ఉంది కొత్త చెరువులో.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గర పోయి కలిసినాను. వాళ్ళు విజిట్ చేసి పొలంలోకి వచ్చి విజిట్ చేసి నాకు ఈ మందు కొట్టండి వాయు యంత్ర, దీని రిజల్ట్ రేపు చూడండి, తర్వాత కూడా మేము వస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వచ్చి కూడా చూసినారు, రిజల్ట్ బాగుంది.
ఉమ్.
నాకు ఆ వాయు యంత్రం అయితే సక్సెస్ అయింది నేను రైతును.
సక్సెస్ అయింది.
ఓకే.
సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ లేవు పంటకు.
పంటకు సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ లేదు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి లేవు. సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి లేవు. సైడ్ ఎఫెక్ట్స్ మిగతా రైతులు చెప్తున్నా, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, పంట మళ్ళీ వీక్ అవుతుంది అనే క్వశ్చన్ ఏంది లేదు. పంట గ్రోత్ ఉంది కాబట్టి ఈల్డింగ్ వస్తుంది.
గ్రోత్ ఉంది. At the same పురుగు వెంటనే తగ్గుతుంది, గ్రోతింగ్ జరుగుతుంది, అన్నీ మీకు అనుకూలంగానే జరుగుతూ ఉన్నాయి.
అవును అవునవునవును. ఆశించడం నేను ఇంతకుముందు పెట్టిన పంటల కంటే మిరప ఇంతకుముందు పెట్టినా నాకు ఒక క్రాప్గా చెట్లనే పెరికేసి వచ్చింది. తెలీదు రోగం ఏముంది తెలీదు. ఈ అన్నదాత వాళ్ళ ఫీల్డ్కి వచ్చి చూసిన తర్వాతనే నాకు ఇవన్నీ తెలిసిండేది కూడా, తెలుసుకున్నాను కూడా.
మీకు అట్లా మా అన్నదాత వారి ఆధ్వర్యంలోని మందులు కావచ్చు, వారి సర్వీస్ కావచ్చు, మీకు ఎలా అనిపించింది?
సర్వీస్ కానీ ఇంకా ఇప్పుడు కూడా ఫీల్డ్కి వస్తున్నారు వాళ్ళు. 2-3 సార్లు వచ్చి అన్న మీరు ఏం చేస్తున్నారు, దిగుబడి ఎంత వచ్చింది, మార్కెట్ ఉంది చూడండి అని నాకు వాళ్ళు తెలియజేస్తారు. అన్న టమాటా ఇప్పుడు మార్కెట్ బాగుంది, ఇది మళ్ళీ మీరు పొరపాటు చేసి టమాటా పెంచుకోండి, నెక్స్ట్ క్రాప్ దిగుబడి వస్తుంది, నాకు అన్ని విషయాలు చెప్పినారు వాళ్ళు. వాళ్ళు ఒక్క మందులు ఇచ్చి డబ్బులు తీసుకోవడమే కాదు, నాకు మళ్ళీ టమాటా చూడండి ఈ సీజన్లో మార్కెట్ బాగుంది, డిసెంబర్లో మంచి రేట్లు వస్తున్నాయి, నువ్వు జాగ్రత్త పడు, తోట పోగొట్టుకోవద్దు సలహా ఇచ్చినారు. ఆకు మచ్చలు కాయ మచ్చలు రాకుండా నాకు తోటను కాపాడారు. టమాటా కూడా ఉంది నా దగ్గర, టమాటాను కాపాడారు వాళ్ళు. ఈరోజు నాకు డబ్బులు వచ్చినాయంటే, ఈరోజు 1,00,000 రూపాయలు వచ్చినాయంటే హాఫ్ ఎకర్కు వాళ్ళ ద్వారానే. ఫస్ట్ కటింగ్కే 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఒక టన్ను కాయలు ఫస్ట్ కటింగ్కే ఒక టన్ను కాయలు పెరిగేసిన, మంచి రేటు.
ఫస్ట్ కటింగ్ సూపర్ అన్న.
ఆ రోజు 550 రూపాయలు 15 కేజీలు బాక్స్, మంచి డబ్బులు వచ్చినాయి. మిగతా పెట్టుబడి నాకు ఆ రోజుగా పెట్టుబడి వెళ్ళిపోయింది. ఈ రోజు ఉన్న కాయలకు మంచి నాకు ఆదాయం కూడా ఉంటుంది, నాకు మంచి గ్రోత్ కూడా ఉంది. ప్రజెంట్ పెరుగుతుంది తోట పెరుగుతుంది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో కూడా పంట వాళ్ళు అన్నదాతలు నన్ను కాపాడినట్లే ఈ టైంలో మాత్రం.
Thanks అన్న. ఈ ఆ రోలో కాయలు కూడా ఉన్నాయి.
Okay okay.
ఈ దీంట్లో కాయలు కూడా ఉన్నాయి.
కొన్ని బ్లాక్ కాయలు కొన్ని లేట్గా వస్తాయి. ఈ ఉల్కా అనేది ఫాస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. కరెక్ట్ కాపాడుగా 6 months వస్తాయి.